కాంగ్రెస్లో ఉన్నటువంటి సీఎంలందరూ అంతే. అంటే కాంగ్రెస్ సిద్ధాంతాలు ఆటోమేటిక్గా వాళ్ళకి వంట పట్టేస్తాయి. అంటే మధ్యలో వచ్చినా సరే వాళ్ళు అందులో కూరుకుపోతారనమాట. ఆ విధంగా ఈరోజు మైసూరు వెళ్ళినటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని సిద్ధరామయ్య అలాగే ఆ రాష్ట్ర గవర్నర్ గెహ్లాట్ గారు ఇద్దరు ఆహ్వానించారు. ఎందుకు ఆవిడ అక్కడికి వెళ్ళారంటే All India Institute of Speech and Hearing అనే ఒక డైమండ్ జూబ్లీ వేదిక ఉంటే ఆ వేడుక కోసం వెళ్ళారనమాట. ఆ వేడుక కోసం వెళ్ళినటువంటి ద్రౌపది ముర్ము గారు స్టేజ్ మీద ఉన్నారు. అలాగే ముందేమొచ్చేసి సిద్ధరామయ్య గారు కన్నడలో మాట్లాడిన తర్వాత ద్రౌపది ముర్ము గారి వైపు చూసి మీకు కన్నడ భాష వచ్చా అని అడిగారు. ఆ గౌరవనీయులైన ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, నేను అర్థం చేసుకోగలను, నాకు కన్నడ భాష రాకపోవచ్చు, కానీ దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలకి గౌరవం విలువ అనేది ఉంటుంది. వారి వారి సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూనే ఆ భాషను కూడా కాపాడుకోవాలి. దానికోసం మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం. బహుశా నేను కూడా కన్నడని త్వరలో కొంచెం కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేస్తాను అని ఆవిడైతే సమాధానం చెప్పారు గట్టిగానే. అసలు నిజానికి సిద్ధరామయ్య గారు అక్కడ ఆవిడ్ని మీకు కన్నడ భాష వచ్చా అని అడగాల్సిన అవసరం లేదు. ఆవిడికి కన్నడ భాష రాదు అన్న విషయం అందరికీ తెలుసు. ఆవిడికనే కాదు, దేశంలో ఉన్నటువంటి వారు ఎవరికీ కూడా అన్ని భాషలు రావు. పివి నరసింహారావు గారికే పదహారు భాషలు వచ్చు. అలాంటి పివి నరసింహారావు గారికి కూడా అన్ని భాషలు రావు. ఆయనే ఎక్కువ భాషలు మాట్లాడగలరు. అలాంటి పివి గారికి కూడా అన్ని భాషలు రావు. కాబట్టి అంతెందుకు, సిద్ధరామయ్య గారికి ఎన్ని వచ్చు? కన్నడలోనే నాలుగు భాషలు ఉన్నాయి. ఎన్ని వచ్చి ఆయనకి? అన్ని మాట్లాడగలరా? అలాంటి ప్రశ్నలు అక్కడ వేయాల్సిన అవసరం లేదు. వీళ్ళన్నీ కూడా కావాలనే ఇప్పుడు ఈ మధ్య భాష పిచ్చి ఎక్కువైపోయింది. ఒకవైపు ఏమొచ్చేసి మత పిచ్చి, ఒకవైపు కుల పిచ్చి, ఒకవైపు ఏం భాష పిచ్చి. ఈ దేశంలో మత రాజకీయాలు చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు వీళ్ళు. కానీ ఇది రివర్స్లో మళ్ళీ బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది అంటారు. అసలు మనం ఎక్కడన్నా మత రాజకీయాలు? మనకు అసలు మతమే అవసరం లేదు. మతమే ఉందని ఎవడ చెప్పాడు? మతం ఉందని వాళ్ళు కొట్టుకుంటున్నారు. క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మతం పేరు పెట్టి కొట్టుకుంటుంటే దాన్ని మనం కొట్టుకోవద్దు, ఉన్నది ఒకటే ధర్మం, సనాతన ధర్మం అని చెప్తూ ఉన్నారు. మళ్ళీ దాన్ని మతం అని చెప్తారు వీళ్ళు. అది భరించలేక ఇలాంటి సీఎంలు ఉన్నారు మనకి.